సింహరాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. కీలకమైన సందర్భాలలో అయిన వాళ్ళ సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో లభిస్తాయి. పార్ట్నర్షిప్ విషయ వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. తాడో పేడో తేల్చుకునే పరిస్థితులు, పద్ధతులు, విధానాలు ఉపయుక్తంగా మారతాయి. క్లిష్టమైనటువంటి సమస్యలకి మంచి పరిష్కారాలను ఎంచుకోగలుగుతారు. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలు, కొత్త పెట్టుబడులు అనుకూలంగా మారతాయి. భూ వివాదాస్పద అంశాలు సంకట స్థితిలో ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆహార విషయ వ్యవహారాలలో, ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. స్నేహితుల ద్వారా నష్టపోయే విధంగా పరిస్థితులు ఉన్నాయి. ఆర్థిక సహాయం చేసే ముందు అర్హత ఉన్నదా లేదా అన్నది గ్రహించి మంచికి ఉపయోగిస్తున్నారా లేదా చెడుకు ఉపయోగిస్తున్నారా అన్నది తెలుసుకొని అది గ్రహించిన తర్వాత మాత్రమే సహాయం చెయ్యండి. వాళ్ళకేదో కష్టం వచ్చింది, వాళ్ళు ఎక్కడో పెట్టుబడులు పెట్టారు, మొన్న జరిగిన దాంట్లో ఒకళ్ళు గెలుస్తారనుకుంటే మరొకరు గెలిచారు, అక్కడ నష్టపోయారు, కాబట్టి కుటుంబం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చింది. నా స్నేహితులు నా నుండి సహాయం ఆశిస్తున్నారు కాబట్టి నేను సహాయం చేస్తున్నాను, వద్దు, ఇలాంటివి కరెక్ట్ కాదు, ఇది గ్రహించండి. అయిన వాళ్ళు చెప్తారు, జీవిత భాగస్వామికి ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా ఆవిడ ఖండిస్తారు, కానీ మనం వాళ్ళ మాటలు వినం కదా, పెడచెవిన పెడతాము. ఈ రకమైనటువంటి అంశాలు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తాయి. కానీ ఆ రకమైనటువంటి వ్యక్తులకి మీరు ఈ రోజున సహాయం చేస్తే వాళ్ళని ఆయా అంశాలలో మనం ప్రోత్సహించినట్టు అవుతుంది. ఆ కుటుంబాన్ని ఇంకా కూడా వీధిన లాగిన వాళ్ళం అవుతాము. ఇది గ్రహించండి. మీకు ఏదైనా అంతగా అవకాశం ఉన్నట్లయితే వాళ్లకు ఉపాధి ఇప్పించే ప్రయత్నం చేయండి. తెలిసిన చోట రికమెండేషన్ చేయించి వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇప్పించండి. చక్కగా పనిచేసుకోమనండి. అంత మాత్రమే. ఎవరినైనా పురోగతిలో ఉంచే విధంగా మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క స్ఫూర్తి వాళ్ళు మీ మీద ఆధారపడేటట్టుగా ఉండకూడదు. ఇది గ్రహించి మెలగండి. సొంత ఉపాధిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. ఇంక్రిమెంట్ని, గుర్తింపుని అందుకోగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి ఒకే సమయంలో 4-5 అవకాశాలు రావటం మానసిక సంతోషానికి కారణమవుతుంది. సహోదర సహోదరి వర్గంతో నెమ్మదిగా మాట్లాడతారు. వాళ్ళ అనవసరమైనటువంటి గొడవలకి కారణమవుతున్నారు. వాళ్ళతో మనం నెమ్మదిగానే వ్యవహరించాలి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రాబోయే ఆషాఢ మాసంలో అమ్మవారి పూజలు చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రతిరోజు పూజించండి. ఆవిడ అనుగ్రహంతో చేపట్టిన కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. మెడలో కౌముదిని ధరించండి.